Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదహైదవ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఉంటున్నటువంటి ఏ శ్రమ అయినా ఆ శ్రమ నుంచి నువ్వు విడిపించబడాలి అంటే, నీకు విడుదల జరగాలి అని అంటే నిజంగా నువ్వు మొరపెట్టేటువంటి అనుభవంలోనికి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా నీకు ఒక శ్రమ వచ్చింది, ఒక ఆపద వచ్చింది, వెంటనే నువ్వు చేయవలసినటువంటి పని ఏంటి అంటే దేవుని సన్నిధిలో కూర్చొని నీవు ఆ యొక్క శ్రమ గూర్చి ప్రార్థించటం, అంతేకాని మనుషులను ఆశ్రయించడం కానే కాదు. ఈరోజు శ్రమ రాగానే మనిషి చేస్తున్నటువంటి పొరపాటు, మనిషి చేస్తున్నటువంటి తప్పిదం ఏంటి అంటే ఆ శ్రమను ఎవరు విడిపించగలరు, ఆ శ్రమ నుంచి నేను ఎలా బయటికి రావా రాగలగాలి, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఈ శ్రమకి నాకు పరిష్కారం దొరుకుతుంది, లభిస్తుంది అన్న ఉద్దేశంతో మనుషులను ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనము మనుషులను ఆశ్రయించకూడదు, రాజులను ఆశ్రయించకూడదు, వ్యక్తులను ఆశ్రయించకూడదు. కానీ నీకు శ్రమ వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఇరుకులో నీవు ఉన్నప్పుడు నీవు దేవునికి మొరపెట్టాలా. దేవునికి మొరపెట్టిన తర్వాత ఆయన ఏం చేస్తాడు అంటే జవాబునిచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నీ యొక్క శ్రమలో నీకు తోడుగా ఉన్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆ శ్రమ నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ శ్రమ గుండా నువ్వు వెళ్తున్నావో వాటన్ని పరిస్థితులను బట్టి, వాటన్నిటిని బట్టి నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి వ్యక్తిగా, రోధించేటువంటి స్త్రీగా నీవు లేపబడాలి ఉదయకాల సమయంలో. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని నుంచి నీకు సమాధానం వచ్చిందనుకోండి, అది చాలా చక్కగా ఉంటది. నీవు ప్రార్థించిన తర్వాత నీవు ఖచ్చితంగా జవాబును పొందుకుంటావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ నువ్వు పె- పెడుతున్నటువంటి మొరకు ఆయన ఆలకించి నిన్ను విడిపించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మహిమోన్నతుడా, సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు ప్రత్యేకంగా మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ బిడ్డలకు నాయన మంచి ఆరోగ్యంలో మీరు దయచేయండి తండ్రి, నీకు స్తోత్రములు. వారి యొక్క ప్రతి శ్రమ నుంచి నాయన మీరు వారిని విడిపించి, మీరు రక్షించి నాయన అన్ని విషయాల్లో కూడా మీరు జ్ఞాపకానికి తెచ్చుకోమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.